బీజేపీ మాజీ ఎమ్మెల్యే NVSS Prabhakar కీలక వ్యాఖ్యలు చేశారు. BRS ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు జరిగాయని ఆయన ఆరోపించారు. త్వరలో ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అవినీతిపై సీబీఐ విచారణకు కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తుందని ఆయన జోస్యం చెప్పారు. BRS ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన ప్రతి ఒక్కరిని వదలమని NVSS Prabhakar హెచ్చరించారు.
సంబంధించిన విషయం కూడా BRS ఎంతసేపు సిడబ్ల్యూసి చెప్పింది, వ్యాప్కాస్ చెప్పింది, మహారాష్ట్ర ఒప్పుకుంది అని BRS మాట్లాడుతూ అంతా క్యాబినెట్ నిర్ణయమే అని పేర్కొంటూ తప్పించుకోవాలని చూస్తూ ఉంది. అంతకుముందు తుమ్మిడి హట్టి కాడ Congress ప్రభుత్వం చేసినటువంటి ఒక శంకుస్థాపన ఆధారంగా కూడా వాళ్ళు ఇదే మాట అన్నారు. సిడబ్ల్యూసి చెప్పింది, వ్యాప్కాస్ ఇచ్చింది, కాబట్టే మేము అక్కడ తుమ్మిడి హట్టి దగ్గర మేము శంకుస్థాపన చేశామని వాళ్ళు పేర్కొంటా ఉన్నారు. ఇది కేవలం ఒక న్యాయ విచారణతో ముగిసేటువంటి అంశం కాదు, లేదా ఇంజనీర్ల మీద తోసేసేటువంటి విషయం అంతకంటే కూడా కాదు. అనేక అంశాలు ముడిపడి ఉన్నటువంటి ఒక నేపథ్యంలో పరిధి విస్తరించవలసినటువంటి ఒక సమయం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన కూడా సిబిఐ విచారణ జరగాలన్నదే భారతీయ జనతా పార్టీ డిమాండ్ అన్నటువంటి అంశాన్ని మరొకసారి తెలియజేస్తాం.